Welcome to JTV news. శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస నియోజకవర్గం వైసీపీ ఇంచార్జ్ చింతాడ రవికుమార్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత వారం రోజుల నుండి జరుగుతున్న కల్తీ మద్యం స్కామ్ చిత్తూరు జిల్లా తంబాలపల్లి నియోజకవర్గం మూలకాల చెరువు అనే గ్రామంలో అక్కడ కనిపెట్టిన కల్తీ మద్యం విజయవాడ, ఏలూరు, అమలాపురం రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం చేస్తున్నటువంటి పెద్ద ఆర్గనైజ్ మాఫియా జరుగుతుందని తెలియజేశారు. చిత్తూరు జిల్లా తంబలపల్లిలో మూలకల చెరువు అనే గ్రామంలో ఒక పెద్ద డెక్ష లారీని ఏర్పాటు చేశారు అని అన్నారు. ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే కున రవికుమార్ నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డిని రకరకాల మాటలతో మాట్లాడుతూ ఆయన్ని కించపరిచే స్థాయి నీకు లేదని అన్నారు. నువ్వు ఎందుకోసం ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డిని అందరికీ తెలుసు ఎచ్చెర్ల ఎమ్మెల్యే ఎన్ఈఆర్ మైనింగ్ స్కామ్, కేజీబీవీ ప్రిన్సిపాల్ సౌమ్య, భూదందా, లిక్కర్ దందా, ఇసుక మాఫియా అక్రమంలో మీ నాయకుడు చంద్రబాబు నాయుడు నీకు పార్టీ నుండి ఎక్కడ నిష్క్రమిస్తారని నువ్వు చేసిన అవినీతిని కప్పుకోవడానికి ఈ ప్రయత్నం చేస్తున్నావని మండిపడ్డారు.
ఉన్నాడో లేకపోతే నారా లోకేష్ గారి పేరు పెట్టి కోన రవికుమారే చేస్తున్నారో తెలియదు, కానీ ఎవరిని అడిగినా చెప్తారు. కొత్త వలస ర్యాంప్ ఎవరు చేస్తున్నారు? నారా లోకేష్ మనుషులు. ముద్దాడిపేట ర్యాంప్ ఎవరు చేస్తున్నారు? నారా లోకేష్ మనుషులు. లేకపోతే పురుషోత్తపురం సగం నారా లోకేష్ అంట, సగం అటు కోన రవికుమార్. ఇది ఇక్కడ వినిపిస్తుంది, మీ అందరికీ తెలుసు ఈ మాటలను. ముద్దాడిపేట ఎవరు చేస్తున్నారు? ఇక్కడున్న ఇక్కడ చిన్న చిన్న టీడీపీ నాయకులు. దాన్ని నారా లోకేష్ పేరు చెప్తున్నారు. మరి ఇక్కడ నారా లోకేష్ పేరు చెప్పి మరి అంటే ఈయన ఇక్కడ ఇంకా వాళ్ళు ఈయన తాలూకు. అందుకు ఏంటంటే ఇవన్నీ ఎక్కడైతే చంద్రబాబు నాయుడుకి తెలిసాయో ఆయన మొన్న అసెంబ్లీ సమావేశాలు అయిన తర్వాత కాస్త గట్టిగా మందలించడం జరిగిందంట కోన రవికుమార్. సో ఆ మందలించడంతో ఏం చేశాడు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో తిట్టేస్తే ఏదో కాస్త అయినా చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు శాంతిస్తారనే ఉద్దేశంతో ఈయన తయారయ్యాడు. ఇక్కడ ఈయనకేంటి ఎవరు అడిగేలేదు, ప్రెస్ మీట్ పెట్టామని గారు. ఈయన ఏదో ఇక్కడెక్కడ చిన్న చిన్న నీటి వాళ్ళు లొంగిపోతారు, వాళ్ళు పెద్ద అనకొండలు నారా లోకేష్ చంద్రబాబు నాయుడు. ఈయన ఏదో చిన్న బురద పాము లాంటి వాడు, కానీ వాళ్ళు పెద్ద అనకొండలు. ఈయన ఇంకో పెద్ద మాట ఆడుతున్నాడు ఏంటి కోన రవికుమార్ గారు, ఏంటది? జగన్మోహన్ రెడ్డి గారి కట నీకు ధైర్యం ఉంటే నేను సవాల్ చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి ధైర్యం గురించి కోన రవికుమార్ మాట్లాడాడు. అత్యంత పవర్ఫుల్ లేడీ ఆ రోజు 2014లో సోనియా గాంధీ గారు, ఆవిడ్ని ఎదిరించి 16 నెలలు జైల్లో ఉండి తగ్గకుండా ఒంటరిగా పోటీ చేసి అధికారంలో వచ్చినటువంటి ధైర్యవంతుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే పులిలాంటి వ్యక్తి. ఈయన ఎవరో చిన్న ఈఓపిఆర్డి ఒక అతను కేసు పెడితే పరారైపోయి మళ్ళీ వాళ్ళ మామ కాలు పట్టుకొని కేసు మాఫీ చేయించుకొని మళ్ళీ బయటకు వచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి కంటే ధైర్యం ఉంటంట రావాలంట, సవాల్ చేస్తున్నాడంటే. వాళ్ళు చేసి మసిపూసి మారేడుకాయ చేయడానికి చేస్తున్న ప్రయత్నాలు అన్నీ ఇన్ని కాదు.
జయచంద్రారెడ్డి గారు ఎవరు 2 సంవత్సరాల క్రితం వైసీపీ నుండి టీడీపీకి వెళ్ళాడు. తంబళ్లపల్లి నియోజకవర్గంలో టీడీపీ తరఫున అభ్యర్థిగా పోటీ చేశాడు ఆయన. ఆయన కోవట్ట. మరి ఆయన కోవట్ట అయితే నెల్లూరులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేశారు, ఆయన కోవట్టేనా? లేకపోతే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు పోటీ చేశారు వైసీపీ నుండి వెళ్ళిన అతను కోవట్టేనా? మీ మంత్రివర్గంలో ఉన్నారు పార్థసారథి, అతను కోవట్టేనా? శ్రీనివాసరెడ్డి గారు, మాగంటి శ్రీనివాసరెడ్డి గారు, ఆయన కోవట్టేనా? లేకపోతే లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఉన్నారు, వీళ్ళందరూ కోవట్లేనా? దీని మీద సమాధానం చెప్పలేక, దీని మీద చెప్పుకోవడానికి ఏం లేక వైసీపీ ప్రభుత్వం చేసింది, వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడే ఉంది. జయచంద్రారెడ్డి గారికి ఎక్కడో ఆఫ్రికాలో డిస్టిలరీలు ఉన్నాయి, ఆఫ్రికాలో డిస్టిలరీలు ఉన్నట్టు నీకు తెలీదా? ఆయన ఎన్నికల అఫిడవిట్లోనే పెట్టారు కదా ఆఫ్రికాలో డిస్టిలరీలు ఉన్నట్టు. నువ్వు చెయ్యి, నువ్వు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉన్న వ్యక్తులైతే, చిత్తశుద్ధి ఉన్న ప్రభుత్వం అయితే దీని మీద ఒక సిబిఐ ఎంక్వైరీ వేయాలి, సిబిఐ విచారణ జరిపించాలి. జరిపించి ముందు ఎవరెవరైతే ఈ దోషులు ఉన్నారో వాళ్ళందరినీ ముందు ప్రాసిక్యూట్ చేయండి, అరెస్ట్ చేయండి. అప్పుడు దీని వెనకున్న బడా నేతలు ఎవరెవరైతే ఉన్నారో, ఇది ఎందుకనంటే ఎవరో ఒక జయచంద్రారెడ్డి చేసిందో, లేకపోతే ఆ గిరిధర్ రెడ్డి, లేకపోతే ఈ సురేంద్ర నాయుడు చేసింది కాదు. దీని వెనక ఒక పెద్ద మాఫియానే, చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఒక ఆర్గనైజ్డ్ మాఫియా నడిస్తేనే ఇటువంటి కుట్రని రాష్ట్ర వ్యాప్తంగా చేయగలరు. ఒక దగ్గర కాదు ఇది, తంబళ్లపల్లి ములకల చెరువు ఒకటి కాదు, విజయవాడలో దొరికింది, ఏలూరులో దొరికింది, అమలాపురంలో దొరికింది, విశాఖపట్నంలో కూడా దాని మూలాలు ఉన్నాయంటున్నారు. అయితే ఇవన్నీ తెలిసి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏం చేస్తున్నారు? దాన్ని అక్కడితో ఆపేయమంటున్నారు. అంటే ఇంకెవరిని ఎక్సైజ్ వాళ్ళని ఎంక్వైరీకి వెళ్ళొద్దని అంటున్నారు. దీన్ని ప్రజలందరూ అర్థం చేసుకోవాలి, ఈ విషయాన్ని తెలియజేయాలని. అయితే దీని మీద నిన్న నమస్కారం. ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి గల ప్రధానమైనటువంటి కారణం, గత వారం రోజుల నుండి మనందరం చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కల్తీ మద్యం విషయం ఎక్కడో చిత్తూరు జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం మొలకల చెరువు అనే గ్రామంలో కదిలినటువంటి డొంక, అంటే అక్కడ కనిపెట్టినటువంటి ఈ కల్తీ మద్యం తాలూకా మూలాలు విజయవాడలోన, ఏలూరులో, అమలాపురంలో, రాష్ట్రం మొత్తం ఉంది అని అంటే దీని వెనక ఒక పెద్ద మాఫియా, అంటే ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక ఆర్గనైజ్డ్ మాఫియా నడుస్తుందనే విషయం మనందరికీ తెలుస్తుంది. ఎందుకనంటే చిత్తూరు జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గంలో ములకల చెరువు అనే గ్రామంలో అక్కడ ఒక పెద్ద డిస్టిలరీని ఏర్పాటు చేస్తారు వాళ్ళు. ఈ కల్తీ మద్య మాఫియా ఒక డిస్టిలరీని ఏర్పాటు చేస్తారు. ఒక బాటిలింగ్ ప్రాసెసింగ్, ఒక బాటిలింగ్ ప్రాసెస్ ఉంది అక్కడ, లేబులింగ్ ప్రాసెస్ ఉంది. మిక్స్ చేయడానికి ఒక 200 లీటర్స్, 300 లీటర్స్ మిక్సర్ ఉంది. బ్లెండ్ తయారు చేసి దొరికింది, స్పిరిట్ దొరికింది, థౌజండ్స్ ఆఫ్ లీటర్ స్పిరిట్ దొరికింది, థౌజండ్స్ ఆఫ్ లీటర్ బ్లెండ్ దొరికింది. ఖాళీగా ఉన్న బాటిల్స్ కొన్ని థౌజండ్స్ ఉన్నాయి అక్కడ. బాటిలింగ్ చేసి ఆల్రెడీ రెడీగా సప్లై చేయడానికి ఉన్నవి దాదాపు 15,000 to 16,000 bottles అక్కడ కనిపించాయి. ఇదంతా చిత్తూరు జిల్లా తంబల్లపల్లె ములకల చెరువు దగ్గర దొరికినటువంటి కల్తీ మద్యం తాలూకా మాఫియా. ఇంకా మళ్ళీ కొద్ది రోజులు అయిపోయిన తర్వాత గత 2-3 రోజుల క్రితం విజయవాడలో ఒక ప్లేస్ ఇబ్రహీంపట్నం దగ్గర మరొక మూల కదిలింది.